Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మున్నార్లో భాస్కర్ ఇంట్లోనే లక్ష్మి ఉండి కష్టాలు పడిందని తెలుసుకుని వివేక్, జయదేవ్, నందన్, జాను ముగ్గురు మేము అక్కడే ఉన్నాక కూడా మాకెందుకు చెప్పలేదు అని నిలదీస్తూ ఉండగా, నేను ఉన్న పరిస్థితి అటువంటిది అని తన పరిస్థితిని వివరిస్తూ ఉంటుంది లక్ష్మి. అత్తయ్య గారికైనా ఎదురు పడాల్సిందక్కా అని జాను అంటూ ఉండగా, నేను చేసిన తప్పులకి నేను ఎవరికి ఎదురు పడలేకపోయాను, నా సిచ్యువేషన్ అందరూ అర్థం చేసుకోండి అని లక్ష్మి అంటూ తను చెయ్యని తప్పును కూడా తన మీద వేసుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇక అర్జున్ అక్కడికి వచ్చి మిత్రతో మాట్లాడావా, నువ్వు భాస్కర్ ఇంట్లోనే ఉన్నావని తెలుసుకొని అపార్థం చేసుకున్నారేమో, ఆ విషయం పైన మాట్లాడకపోయావా, మీ ఇద్దరి మధ్యలో మళ్ళీ గొడవలు రావడం బాగోదు అని అర్జున్ అంటుండగా, లేదు ఆయన నన్ను అర్థం చేసుకున్నాడు, నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను కదా అని అంటూ ఉండగానే, లేదు మళ్ళీ ఒకసారి నువ్వు మాట్లాడితేనే బాగుంటుంది అని అంటూ, అయినా ఇంకా మనం కోర్టులో సాల్వ్ చేయాల్సిన ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, ఇంకా చాలా వాటికి మనం ఆధారాలని చూపించాలి అని అర్జున్ అంటూ ఉండగా, ఇక లక్ష్మి అప్పటికప్పుడే ఒక ఐడియా వేసి వివేక్కి కొన్ని పేపర్స్ తీసుకురమ్మని చెప్పి అక్కడి నుండి కోర్టులోకి వెళ్ళబోతూ ఉంటుంది. మరోవైపు సరయు లాయర్, పార్వతి, సరయు మేనేజర్ నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మేడం ఇది, ఫస్ట్ ఇంట్లో యాక్టింగ్ చేస్తే సరిపోతుంది అన్నారు, ఇప్పుడు కోర్టులో యాక్టింగ్ చేపిస్తున్నారు, ఏదో తేడాగా ఉంది, జైలుకి వెళ్ళే పరిస్థితి కూడా నాకు వచ్చేలా ఉంది, నేను జడ్జి గారి ముందు నిజం చెప్పేసి తప్పుని ఒప్పుకుంటాను అని పార్వతి అంటూ ఉండగా, ఇక లాయర్ మాత్రం అంతకు విభిన్నంగా అలా చేసినా నీకు శిక్ష కంపల్సరీగా పడుతుంది, కాబట్టి నీకు ఎక్కువగా డబ్బులు ఇస్తారు, మా అందరినీ సేవ్ చేసి నువ్వు డబ్బులు తీసుకో అని చాణక్య అంటూ ఉండగా, అంటే నన్ను జైలుకి పంపించాలి అని మీరు డిసైడ్ అయినట్టున్నారు అని అంటూ ఉండగా, అంతే కదా నువ్వు చేసేది ఎలాగో యాక్టింగే కదా అని సరియు చిన్నగా మాట్లాడుతూ ఉండగా, నన్ను అంత చిన్న చూపు చూడకండి, నేను జైలుకు వెళ్ళాల్సి వస్తే మీ అందరి పేర్లు కూడా చెప్తా అని పార్వతి బెదిరిస్తూ ఉండగా, నువ్వు మా పేర్లు చెప్తే బ్రతికి ఉండగలననే అనుకుంటున్నావా, చచ్చి నరకానికి వెళ్తావు, కాబట్టి నీకు రావాల్సిన పేమెంట్ కన్నా ఎక్కువ తీసుకొని మా అందరినీ సేవ్ చేసి నువ్వు మాత్రం జైలుకు వెళ్ళు అని సరియు అంటూ ఉండగా, ఇంకా చెయ్యక తప్పుతుందా, కానీ నాకు ఎక్కువ పేమెంట్ కావాలి అని పార్వతి అడుగుతుండగా, చాణక్య కూడా కేసు గెలిచే అవకాశం 50-50, అర్జున్ ఎక్కడ లేని పాయింట్స్ అన్ని లాగుతున్నాడు, కాబట్టి నాకు కూడా పేమెంట్ ఎక్కువగా కావాలి, ఆ మనీషా దగ్గర నుండి పేమెంట్ లాగే ఉపాయం చేయండి అని చాణక్య సరయుతో చెప్తుండగా, అప్పుడే మనీషా దేవయాని అక్కడికి రాగానే సరియు పేమెంట్ రెడీ చేసుకో అని మళ్ళీ చెప్తూ ఉంటుంది. ఆల్రెడీ పేమెంట్ చేశాను కదా అని అడుగుతూ ఉండగా అది అడ్వాన్స్ మాత్రమే, నేను ఫ్లైట్ ఎక్కేలోపు నాకు మళ్ళీ పేమెంట్ పడి తీరాల్సిందే అని చాణక్య అంటూ వెళ్ళిపోగా ఇక మళ్ళీ పార్వతి కూడా నేను జైలుకి వెళ్తే నాకు ఎక్కువ పేమెంట్ నా బ్యాంక్ అకౌంట్లోకి చేరాలి అని బెదిరిస్తూ వెళ్ళిపోతుంది. సరియు పేమెంట్ ఏర్పాటు చేసుకో, చెప్పాను కదా ఫస్టే పేమెంట్ ఎక్కువగా అవసరం పడుతుంది అని అంటూ అందరూ ఒక్కొక్కరిగా అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇదేంటి ఇలా చేస్తున్నారు అని మనీష దేవయానిని అడుగుతూ ఉండగా అసలు గోటితో పోయేదానికి గొట్టెలు దాకా తెచ్చుకున్నట్టున్నావు నువ్వు అని దేవయాని మళ్ళీ మనీషానే తిడుతూ ఉంటుంది. ఇక మళ్ళీ ఆ రౌడీస్ దగ్గరికి సరియు వెళ్ళి కేస్ ఓడిపోతే పాపని కిడ్నాప్ చేయండి అని చెప్పగానే రౌడీలు వెళ్ళిపోతారు. ఇక సరియు మేనేజర్ పాపని వదిలేస్తే బాగుంటుందేమో అని అంటుండగా లేదు అలా జరగకూడదు, ఖచ్చితంగా పాప కిడ్నాప్ అయి తీరాల్సిందే, ఈ పేమెంట్ కూడా మనీషాదే అని సరియు నవ్వుతుండగా ఈ దెబ్బతో మనీషా బ్యాంక్ అకౌంట్ ఖాళీ అవుతుందనుకుంటా అని నవ్వుతూ ఉంటాడు. ఇక మరోవైపు మిత్ర దగ్గరికి లక్ష్మి వచ్చి సారీ అండి అని చెప్తూ ఆ పరిస్థితుల్లో నేను భాస్కర్ అన్నయ్య ఇంట్లో ఉన్నానని మీకు చెప్పలేకపోయాను అని అంటూ ఉండగా మిత్ర లక్ష్మిని అర్థం చేసుకొని సారీ అవసరం లేదు నాకు, నీ పరిస్థితి నాకు తెలుసు, నేను అర్థం చేసుకున్నాను, కానీ నాకు తెలియాల్సిన నిజాలు ఇంకా చాలా ఉన్నాయి, నువ్వు ప్రవీణ్ మిట్టల్కి షేర్స్ ఎందుకు రాసిచ్చావో నాకు చెప్పు అని అంటుండగా లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ మనసులో ఇప్పుడు చెప్పలేను, నేను చెప్తే అత్తయ్య జైలుకు వెళ్తారు, మనీష అవకాశం కోసం ఎదురు చూస్తుంది అని మనసులో అనుకుంటూ ఉండగా మిత్ర మళ్ళీ అమ్మా నాన్న ఇద్దరు నువ్వు ఏ పని ఊరికేనే చెయ్యవు, దానికి వెనకాల ఖచ్చితంగా కారణం ఉంటుంది అని అంటున్న ఆ మాటలు గుర్తొస్తుంటే నువ్వు కావాలనే దాస్తున్నావని నాకు అనిపిస్తుంది, చెప్పు, ఆ ప్రవీణ్ మిట్టల్కి షేర్స్ రాసివ్వడం వల్ల నీ నా మధ్యలో అగాధం బాగా పెరిగిపోయింది, ఇప్పటికైనా ఆ విషయాన్ని నాకు చెప్పు అని మిత్ర లక్ష్మిని నిలదీస్తూ ఉండగా లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూనే మిత్ర వైపు చూస్తూ టైం వచ్చినప్పుడు అన్నీ చెప్తాను అని అంటుండగా ఇంకా ఆ టైం రాలేదా, ఇంకా చెప్పవా అని మిత్ర అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏం సమాధానం చెప్పాలో తెలియక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా అర్జున్ అక్కడికి వస్తాడు. కోర్టుకి టైం అవుతుంది, నేను లోపలికి వెళ్తాను అని అర్జున్ అంటూ ఉండగా ఇక మిత్ర అర్జున్ని మీ ఫ్రెండ్ నాకు చెప్పని విషయాలు కూడా మీకు చెప్పినట్టుంది కదా, నాకు చెప్పని విషయాలైనా మీరు చెప్తారా అని అర్జున్ని మిత్ర అడుగుతుండగా సారీ మిత్ర, కేసు గెలవడానికి ఆ విషయం చెప్పాల్సి వచ్చింది. ఈ విషయానికి లక్ష్మి తరపున నేను కూడా నీకు సారీ చెప్తున్నాను. నువ్వు హట్ అయితే ఇంకా తనేదైనా దాస్తే ఖచ్చితంగా టైం వచ్చినప్పుడు తానే చెప్తుంది అని అర్జున్ అంటూ లోపలికి నడుస్తాడు. లక్ష్మిని అర్థం చేసుకోవడం మొదలు పెడతాడు మిత్ర. ఇక అందరూ కోర్టులోకి చేరాక మళ్ళీ పార్వతికి సపోర్ట్గా మాట్లాడుతూ ఇంతవరకు కావాలనే అర్జున్ ఏ ఒక్క సాక్ష్యాధారాన్ని నిరూపించలేకపోయారు అని, మా దగ్గర గట్టి ఎవిడెన్స్ ఉన్నాయి అని, DNA report కూడా ఉందని, మా పార్వతికి పాపని అప్పగించమని, న్యాయం అందరికీ ఒక్కటే అని నిరూపించమని చాణక్య తీర్పు అడుగుతూ ఉండగా ఇక మీ వాదనలేమైనా ఉన్నాయా అని అడుగుతూ ఉంటాడు జడ్జ్ అర్జున్ని. ఇంకా మా కాస్త టైం ఇవ్వండి అది అని నసుగుతూ ఉండగా చాణక్య వాళ్ళ దగ్గర ఏ ఆధారాలు లేవు, ఇక టైం వేస్ట్ చేయకుండా నా క్లయింట్కి న్యాయం చేయండి అని అడుగుతూ ఉండగా my milord అని అర్జున్ అనే లోపే ఇక ఆ జడ్జ్ తీర్పు చెప్పబోతూ ఉంటాడు. అప్పుడే ఆగండి అని అంటూ వివేక్ కొన్ని పేపర్స్ని పట్టుకొని వచ్చి అర్జున్కి ఇస్తాడు. ఆ పేపర్స్ చూడగానే లక్ష్మి అర్జున్ ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. సార్ ఆగండి, కొన్ని ఆధారాలు మీ ముందు పెడుతున్నాను. ముందుగా అనుకున్నట్టు చాణక్య గారు ఈ కేసుని ఫ్రీగా వాదించలేదు. సరియు అకౌంట్ నుండి చాణక్య గారి అకౌంట్కి డబ్బులు పడిపోయాయి. మరి ఒకటి, ఈ పార్వతి అమాయకురాలు కాదు, సామాన్యురాలు కాదు, తనొక లక్షాధికారి. 3 విడతలుగా 10 లక్షల రూపాయలు పార్వతి అకౌంట్లోకి సరియు అకౌంట్ నుండి పడిపోయాయి. అంతేకాదు తను ఒక యాక్ట్రెస్, తన పేరు దేవి. ఇదిగోండి ఐడెంటిటీ ప్రూఫ్. సరయు అకౌంట్ నుండి పార్వతి అకౌంట్కి డబ్బులు కూడా చేరాయి. సరయు గారు మిత్ర గారికి బిజినెస్ అరైవల్. మిత్ర గారిని మెంటల్గా మానసికంగా కృంగతీయడానికి పార్వతి గారి చేత నాటకమాడి తన కూతుర్ని తనకి దూరం చేయాలి అని ఈ పార్వతి గారిని తెర మీదికి తీసుకొచ్చి మున్నార్ హాస్పిటల్ వారితో చేతులు కలిపి అబద్ధ సాక్ష్యాలు చెప్పించారు అని అంటూ అర్జున్ సరయు పార్వతీల భాగోతాన్ని అంతా బయట పెట్టేస్తాడు. ఇప్పుడు జడ్జి తీర్పేంటి? లక్కీ కన్నతల్లి లక్ష్మి అని బయటపడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.